అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల రెండవ భాగం. రచయిత వనజ గారు. సిరి చల్లని గాలిలో తుంపర చినుకుల మధ్యలో తన మనసు మేను అర్జున్ సాంగత్యాన్ని కోరుకుంటుంటే అలాగే నిలబడి తన గుండె భారం అంతా కళ్ళల్లోకి వెళ్ళిపోమని చెప్పి కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చింది. కన్నీళ్లు వర్షపు జల్లులతో కలిసిపోయి చెంపలను తడిపేస్తే వాన చినుకులు తన దేహాన్ని తడిపేశాయి. దాదాపు రెండు గంటల వరకు అలాగే అక్కడే నిలబడిపోయింది. ఆ మబ్బులకి సిరి బాధ అర్థమైందో ఏమో తనని లోపలికి వెళ్ళమని హెచ్చరించడానికి పెద్దగా ఉరుము ఉరిమింది. ఆ శబ్దానికి బాధతో ఊహల అడుగులు వేస్తున్న తన మనసు వాస్తవంలోకి వచ్చింది. ఒకసారి చుట్టూ చూసి టైం చాలా అయ్యింది అనుకొని బాల్కనీ డోర్ని క్లోజ్ చేసి బెడ్ మీదకి వెళ్ళి మగత నిద్రలోకి జారుకుంది. ఎప్పుడో తెల్లవారుజామున బాగా నిద్ర పట్టేసి కొంచెం లేట్గా లేసింది. పండుగని గుర్తొచ్చి గబగబా లేచి బెడ్ నీట్గా సర్దేసి కాలకృత్యాలు పూర్తి చేసి బయటకొచ్చింది. గోరింట మరియు గులాబీ రంగు ఉన్న పట్టుచీర కట్టుకొని రెడీ అయ్యి ఒకసారి తనని తాను అద్దంలో చూసుకొని పాపిట్లో సింధూరం దిద్దుకుంది. జుట్టు ఇంకా ఆరకపోవడంతో తలకు టవల్ అలాగే ఉంచేసి నిన్న సారథి తెచ్చిన సామాన్ల నుంచి మామిడాకులు, పసుపు, ఎరుపు, చామంతి పూలతో తోరణాలు కట్టి వడపప్పు కోసం పెసరపప్పుని నానబెట్టి ఒక్కో పని చేసుకుంటూ ఉంది. పానకం కోసం బెల్లాన్ని కలుపుతూ రాత్రి అర్జున్ డ్యూటీకి వెళ్ళిపోవడం గుర్తొచ్చి ఎంత ఆఫీసర్ అయితే మాత్రం కనీసం పండగనైనా ఆయన గుర్తుందా? సరే డ్యూటీనే ఉందనుకో, పొద్దున్నే వచ్చి పూజ అయిపోయాక మళ్ళీ వెళ్ళొచ్చు కదా, ఉన్నీలే పాపం ఆడపిల్లలకి ఎంత ఇబ్బంది అవుతుందో రోజు, ఈయన వెళ్ళడం మంచిదైందిలే అంటూ తనకి తాను సముదాయించుకుంది. ప్రతిసారి తనకి తాను సర్ది చెప్పుకోవడమే ఆమెకు అలవాటు. ఏం చేస్తుంది, అర్జున్ని డైరెక్ట్గా అడిగేంత సాహసం చేయలేదుగా. హాల్లోకి వచ్చి టీవీలో శ్రీరాముని భక్తి పాటలు పెట్టి గుమ్మం వైపు చూసేసరికి ఒక పక్క తోరణం కింద పడిపోయి కనిపించింది. ఆ తోరణం కట్టడానికి గుమ్మం దగ్గరికి వెళ్ళి ప్రయత్నించింది. ఎంత ట్రై చేసినా అందడం లేదు. ముని వేళ్ల మీద నిలబడి కడుతూ ఉంటే కూడా అందకపోతూ ఉంటే భుజాలు నొప్పి పుట్టడంతో చేతుల్ని విదిలించింది. ఇందాక స్టూలెక్కి కట్టిందిలేండి. ఆ చేతులు లోపలికి వస్తున్న ఒక భారీ మనిషికి తగలడంతో వెనుకకి తిరిగి చూసింది. తన కళ్ళు చూసిన మనిషిని చూసి మనసు ఆనందపడింది. తననే చూస్తోన్న సిరిని పక్కకు జరిపి అరుణ్ ఆ తోరణాన్ని కట్టాడు. మీ మీరెప్పుడొచ్చారండి? ఇది మరీ బాగుందే, నీ ముందే కదా నేను వచ్చాను. సిరి సైలెంట్ అయిపోయి రూమ్లోకి వెళ్ళిపోయి అర్జున్కి పంచె మ్యాచింగ్కి మెరూన్ రెడ్ షర్టు తీసి బెడ్ మీద పెట్టేసి స్నానానికి నీళ్ళు పెట్టింది. అర్జున్ షూ విడిచి తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యాడు. బెడ్ మీద సిరి తీసిన డ్రెస్ చూసి నవ్వుకొని పంచె తీసుకున్నాడు. సిరి కిందకొచ్చి ఈయనగారు ఇప్పుడొచ్చారు, మళ్ళీ డ్యూటీ ఉంది వెళ్ళాలంటారేమో, త్వరగా పూజ పూర్తి చేయాలనుకుని ఫాస్ట్ ఫాస్ట్గా దేవుడి గదిలో అన్నీ సర్దేసి అర్జున్ని పిలుద్దామని రూమ్లోకి వెళ్ళేసరికి అర్జున్ పంచెతో కుస్తీ పడుతూ ఉన్నాడు. సిరి డోర్ దగ్గర నిలబడి లోపలే నవ్వుకుంటూ అలాగే చూస్తూ ఉంది. పేరుకేమో పెద్ద పోలీస్ ఆఫీసర్, కానీ పంచె కట్టుకోవడం మాత్రం రాదు అనుకుంటూ నవ్వుతూ చూసింది. ఎప్పుడూ లోపలే అనుకోవడం తప్ప బయటికి అనలేదు పాపం సిరి. అర్జున్ గుర్రుగా సిరి వంక చూసేసరికి తల దించేసుకుంది. ఊరికే పంచిస్తే సరిపోతుందా సిరి, కట్టాలి కదా.
సిరి సైలెంట్గా వెళ్ళి అర్జున్ చేతిలోని పంచెను లాక్కొని సరిగ్గా కట్టి దోపేటప్పుడు ఏయ్ సిరి, గిలిగింతలు పెడుతున్నావా ఏంటి అంటూ పక్కకి జరుగుతూ ఉన్నాడు అర్జున్. అతను కదులుతూ అటు ఇటు తల తిప్పుతూ ఉంటే తలలో నుంచి వచ్చిన నీటి తుంపర్లు సిరి ముఖం మీద పడుతూ కవ్వింపుగా చేస్తూ ఉన్నాయి ఆమెను. చిన్న పిల్లాడిలా కనబడుతున్న తన భర్తని దగ్గరకు తీసుకోకుండా ఉండలేకపోయింది సిరి. అర్జున్ నుదుటి మీద తన పెదవులతో చిరుకానుకనిచ్చి పూజకి టైం చేద్దాం రండి, టైం అవుతోంది అని అర్జున్ ముక్కులాగి కిందకి వెళ్ళిపోయింది. పొద్దున్నుంచి గమనించలేదు కానీ సిరికి మాటిమాటికి తుమ్ములొస్తున్నాయి. కానీ ఏదో ఏమపాట్లో వదిలేసింది. అర్జున్ కొంచెం సిగ్గుతో కూడిన నవ్వుని విసిరి హెయిర్ సెట్ చేసుకుంటూ కిందకొచ్చాడు. సిరి జడదువ్వుకొని పూలు పెట్టుకుని పానకం, వడపప్పు, కొత్త విసనకర్రలు దేవుడి గదిలో పెట్టి శ్రీరాముల వారి పటానికి పూలమాల వేసి దీపాలలో ఒత్తి వేసి నూనె పోసేటప్పుడు అర్జున్ వచ్చాడు. సిరి బుగ్గన అంటీ అంటనట్టు ముద్దు పెట్టి పక్కన కూర్చున్నాడు. దేవుడి ముందు ఏంటి పనులు అన్నట్టుగా చిరుకోపంగా చూసింది సిరి. ఇందాక నువ్వు ఇచ్చిన దానికి రిటర్న్ గిఫ్ట్ అన్నాడు. సిరి సైలెంట్గా దీపం వెలిగించి నైవేద్యాలన్నీ కూడా దగ్గర పెట్టి అగరబత్తులు వెలిగించింది. అర్జున్కి తనే స్వయంగా కుంకుమ పెట్టింది. సిరి తన భర్త క్షేమం గురించి దేవునికి మొక్కుకొని లోపలున్న తాలిబొట్టుకి అమ్మవారి కుంకుమను అద్ది మళ్ళీ లోపలికి వేసుకుంది. అర్జున్ టెంకాయ కొట్టాడు. సిరి చివరిగా హారతిచ్చి పూజని పూర్తి చేసింది. అర్జున్ మరోసారి మొక్కుకుని బయటికి వెళ్ళాడు. సిరికి తుమ్ములు ఎక్కువ ఎక్కువైపోయాయి. ముక్కులు ఊపిరాడక తలపెట్టేసింది. అర్జున్కి ప్రసాదం ఇద్దామని పానకం గ్లాసులో పోసి వడపప్పుని కప్పులో వేసి హాల్లోకి వచ్చింది. అర్జున్ కాలు మీద కాలేసుకొని టీవీలో న్యూస్ ఛానల్ పెట్టాడు. అందులో వస్తున్న న్యూస్కి సిరి ఆశ్చర్యపోయి అర్జున్ వంక చూసింది. అర్జున్ సిరిని చూసి కన్ను కొట్టాడు. ఇంకో ఛానల్ మార్చాడు. అందులో రిపోర్టర్, గత వారం రోజులుగా లేడీస్ హాస్టల్ ముందు పది మంది రౌడీలు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆ కేసుని మన ఏసీపీ అర్జున్ చంద్ర గారు టేకప్ చేశారు. నిన్న రాత్రి ఆయన రౌడీలను మట్టి కట్టించాడు. బాగా బుద్ధొచ్చేలా చేశారు. ఇప్పుడు వాళ్ళందరూ హాస్పిటల్లో నొప్పులతో అల్లాడుతున్నారని చెప్తూ ఉంది. ఆ హాస్టల్లో ఉండే అమ్మాయిలు వచ్చి thank you Arjun sir అంటూ వాళ్ళ కృతజ్ఞతలు టీవీలో చెప్పారు. ఆ న్యూస్ని చూసి సిరి గర్వంగా ఫీల్ అయింది. సిరి ట్రే తీసుకొని అర్జున్ దగ్గరికి వచ్చి కాళ్ళకి నమస్కరించింది. అర్జున్ సిరిని లేపి తను తెచ్చిన ప్రసాదం తీసుకొని తిని సిరికి కూడా అందించాడు. సిరి ఒకటే తుమ్ముతూ ఉంటే చెంపల మీద చెయ్యేసి చూశాడు. ఒళ్ళు బాగా కాలిపోతోంది. సిరి, నువ్వు బాగానే ఉన్నావుగా? హా అండి, కొంచెం జలుబు చేసింది అంతే. సరే నెగ్లెక్ట్ చేయకు, టాబ్లెట్స్ వేసుకో అంటాడు. సరేనండి, ముందు మీరు పదండి భోజనం చేద్దురు గాని అని అంటూ డైనింగ్ టేబుల్ మీద భోజనం పెట్టడానికి వెళ్ళింది. అర్జున్ కాల్ మాట్లాడేసి డ్రెస్ చేంజ్ చేసుకుని కిందకి వచ్చాడు. సిరి అడుగుల శబ్దం విని అటువైపు వెనక్కి తిరిగి చూసేసరికి అర్జున్ యూనిఫామ్లో తనకి కనిపించాడు. సారీ మా, చిన్న కేస్, అర్జెంటుగా నేను వెళ్ళాలి.
సాయంత్రం ఖచ్చితంగా త్వరగా వచ్చేస్తారా అని చెప్పి హడావిడిగా బయటికి వెళ్ళిపోయాడు. ఇదేమీ కొత్త కాదు కదా. సరేనండి అని చెప్పి సిరికి కూడా ఇక తినాలనిపించకపోతే అన్నీ క్లోజ్ చేసేసి సోఫాలో కూర్చుంది. అర్ధగంట తర్వాత జ్వరం ఎక్కువయ్యి తల భారంతో కళ్ళు మూసుకుపోతుంటే అలాగే స్పృహ కోల్పోయింది. ఫోన్ కోసమని వచ్చిన అర్జున్ సిరి పడుకోవడం చూసి వెళ్ళి పిలిచాడు. సిరి స్పృహలో లేదని తెలిసి ఎత్తుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేశాడు. ఆమె వచ్చి నార్మల్ ఫీవరే ఉంది, కాకపోతే కొంచెం స్ట్రెస్ వల్ల స్పృహ కోల్పోయిందని చెప్పి కొన్ని మెడిసిన్స్ ఇచ్చింది. డాక్టర్ వెళ్ళాక సిరికి కొంచెం సూప్ చేసి తనే స్వయంగా తాగించి మెడిసిన్స్ కూడా వేశాడు. బ్లాంకెట్ని కప్పి బయటకు వచ్చాడు. ఒక పక్క డ్యూటీ ఇంపార్టెంట్ అయినా సిరిని ఈ సిచ్యువేషన్లో ఒంటరిగా వదిలి వెళ్ళాలనిపించక సారథికి ఫోన్ చేసి తను రావడానికి కుదరదని చెప్పి ఫోన్ కట్ చేశాడు. లోపలికి వెళ్ళి సిరి టెంపరేచర్ కొంచెం తగ్గడంతో మళ్ళీ వేడిగా సూప్ తాగించి టాబ్లెట్స్ని వేసి అర్జున్ కూడా బెడ్కి ఆనుకొని కూర్చొని అలాగే సిరిని తన ఒళ్ళోకి లాక్కొని జోకొట్టాడు. అర్జున్కి కూడా సిరి ఎందుకంత స్ట్రెస్ ఫీల్ అవుతుందో అసలు అర్థం కాలేదు. అలాగే రాత్రి అయిపోయింది. సిరికి కొంచెం మెలకువగా వచ్చేసరికి అర్జున్ ఏవో ఫైల్స్ని స్టడీ చేస్తూ కనపడ్డాడు. ఈయన ఎప్పుడొచ్చాడు అని అనుకుంటూ లేవబోయింది సిరి. కానీ నీరసం వల్ల తను లేవలేకపోయింది. అది గమనించిన అర్జున్ వెళ్ళి సిరిని పట్టుకుని వాష్రూమ్ దగ్గర వదిలిపెట్టి సిరి కోసం ఇడ్లీ సాంబార్ ఆర్డర్ చేశాడు. సిరి బయటకు వచ్చాక శారీ చేంజ్ చేసుకుని రమ్మని చెప్పి ఆర్డర్ వచ్చిన ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళాడు. సిరి శారీ చేంజ్ చేసుకొని వచ్చేసరికి అర్జున్ ఇడ్లీ ప్లేట్తో రూమ్లోకి వచ్చాడు. అర్జున్ ఏదో అడగాలనుకుంటోంది కానీ అడగలేకపోతోంది. సిరికి ఫీవర్ తగ్గడంతో చెమటలు పడుతుంటే అర్జున్ కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి తనకి ఇడ్లీ తినిపించి టాబ్లెట్స్ వేశాడు. మెడిసిన్ ప్రభావం వల్ల సిరి మత్తుగా మళ్ళీ నిద్రలోకి జారుకుంది. అర్జున్ కూడా తినేసి కాసేపు వర్క్ చూసుకొని రూమ్లో లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసి సిరి పక్కనే పడుకున్నాడు. అర్ధరాత్రి టైంలో సిరికి చలి ఎక్కువై అర్జున్కి దగ్గర దగ్గరికి జరుగుతూ ఉంటే ఏసీ ఆఫ్ చేసి సిరిని ఇంకా దగ్గరగా పట్టుకుని ఇద్దరికి కలిపి బ్లాంకెట్ కప్పాడు. సిరి నిద్రలోనే అర్జున్ని దగ్గర కదుముకుంటూ ఇంకా అల్లుకుపోతుంటే బెడ్ లైట్ ఆఫ్ చేసి అర్జున్ సిరిని తనలో పూర్తిగా ఐక్యం చేసుకున్నాడు. సిరి మెలకువలో లేకపోయినా తన మనసు, శరీరం అర్జున్ స్పర్శని పసిగట్టి అతనికి పూర్తి సహకారం అందించాయి. ఆ రాత్రి వారి జీవితంలో మరో మధురమైన రాత్రిగా నిలిచిపోయింది. తెల్లవారి ఎనిమిది గంటలకు సిరికి మెలకు వచ్చింది. పక్కన అర్జున్ లేకపోవడంతో అటు ఇటు చూసింది. అంతలోగా అర్జున్ రెండు కాఫీ కప్పులతో లోపలికొచ్చాడు. సిరి మీకెందుకండి శ్రమ అంటున్నా కూడా అర్జున్ ఒక కప్ కాఫీ సిరి చేతికి అందించి ఇంకో కప్పు తను తీసుకున్నాడు. కాఫీ తాగాక సిరికి చెమటలు పడుతుంటే అర్జున్ ఫీవర్ తగ్గిందా లేదా అని చెక్ చేసి టెంపరేచర్ లోగా ఉండడం చూసి సిరిని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పాడు. సిరి ఇబ్బందిగా తలదించుకొని మీరు బయటకు వెళ్ళండి, నేను ఫ్రెష్ అవుతాను అంది. అర్జున్ సిరి ఎందుకు అలా అంటుందో అర్థమై నా దగ్గర సిగ్గెందుకు సిరి, నీకు ఫీవర్ వచ్చింది కదా, పోనీ నన్ను చేయించమంటావా స్నానం అంటూ కొంటగా అన్నాడు. సిరి కనురెప్పలు కిందకు వాల్చేసి ప్లీజ్ అండి అంటూ కొంచెం రిక్వెస్ట్గా అడిగింది. అర్జున్ సిరి దగ్గరికి వచ్చి పెదవుల మీద స్మాల్ గిఫ్ట్ ఇచ్చి సోమవారం కదా అని తలస్నానం చేయకు, ఇంకా ఎక్కువసేపు చేయకుండా ఫాస్ట్గా వచ్చేయ్, మళ్ళీ జలుబు చేస్తుందని చెప్పి తను కిందకి వెళ్ళిపోయాడు.
సిరి వాష్రూమ్లోకి వెళ్ళి ఫాస్ట్గా నార్మల్ బాత్ చేసేసి బయటికి వచ్చి చీర కట్టుకుంటూ ఉంది. ఏంటో ఈయన గారు ఎవరికీ అర్థమవడు. కాసేపు కొండంత ప్రేమ పంచుతాడు. ఆ ప్రేమకు మురిసిపోయేలోపే మళ్ళీ డ్యూటీ అంటూ వెళ్ళిపోతాడు అని పైకే చిన్నగా అంది. ఎస్ you are correct, నాకు ఇప్పుడు డ్యూటీ ఉంది, వెళ్తున్నా. డ్రెస్ చేంజ్ చేసుకుందామని వచ్చిన అర్జున్ సిరి మాటలు విని అన్నాడు. ఈ రోజు కూడా నాతో పాటు ఉండొచ్చు కదా అనే పదాలు చెప్దామనుకుని కానీ బయటికి చెప్పలేక సరేనండి నేను వెళ్ళి టిఫిన్ చేస్తాను అని మాత్రం బయటకు చెప్పింది సిరి. వద్దులే, ఇప్పుడే ఫీవర్ కొంచెం తగ్గింది కదా, అప్పుడే మళ్ళీ పనులంటూ పరుగులు తీయకు, నేను ఆర్డర్ పెట్టానులే అంటూ చెప్పాడు అర్జున్. అంటూ జడ వేసుకొని పూజ చేసుకొని నిన్న ఫీవర్ వల్ల ఎలా వదిలేసిన ఇల్లు అలాగే ఉండడంతో అంతా క్లీన్ చేసుకుంటూ ఉంది. అర్జున్ యూనిఫామ్తో కిందకొచ్చి ఎంత చెప్పినా ఈ పిల్ల మారదనుకుంటూ ఫుడ్ డెలివరీ రావడంతో బయటకు వెళ్ళి దాన్ని తీసుకొని వచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టాడు. సిరి టిఫిన్ని అర్జున్కి ఒక ప్లేట్లో వడ్డించి ఇంకో ప్లేట్లో తను పెట్టుకుంది. ఇద్దరూ సైలెంట్గా తినేశారు. సిరి, ఈరోజు నేను నైట్ రావడానికి కుదరదు ఒక విరక్తి నవ్వు నవ్వుకొని అలాగేనండి అని అంటూ ప్లేట్స్ని క్లీన్ చేసింది. ఇంతలో సారథి తనతో పాటు ఒక ఆడమనిషితో వచ్చాడు. సిరి, రా సారథి, ఈవిడెవరు? గుడ్ మార్నింగ్ మేడం, ఈమె నా భార్య మేడం అని అన్నాడు. అవునా అంటూ సిరి తన వైపు చూసి నవ్వింది. బదులుగా ఆమె కూడా సిరిని చూసి నవ్వింది. అర్జున్ వచ్చి, హా సారథి, నీ వైఫ్ని తీసుకొని వచ్చావా, గుడ్ అని అంటూ బాగున్నావమ్మా అని అడిగాడు. బాగున్నాం సార్. అర్జున్ సిరితో కొన్ని డేస్ తను నీతో పాటే ఉంటుంది సిరి అని నిన్న డాక్టర్ చెప్పారు. నువ్వు ఎక్కువగా స్ట్రెస్ అవుతున్నావని, మేబీ ఇంట్లో ఒక్కదానివే ఉండటం వల్ల ఒంటరిగా ఫీల్ అవుతున్నావు, అందుకే సారథి వైఫ్ని నీకు తోడుగా ఉంటుందని రమ్మన్నాను అని మనసులో అనుకున్నాడు. ఎందుకు ఈవిడ ఏమన్నా నాకు తోడా అని మనసులో అనుకుంటూ అలాగేనండి అంది. సారథి జీప్తి అంటూ సిరి మెడిసిన్ నెగ్లెక్ట్ చేయకు, ఇప్పుడు వేసుకో, అలాగే ఆఫ్టర్నూన్ నైట్ కూడా వేసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. మేడం ఏమైనా పని ఉంటే చెప్పండి చేసేస్తాను అంటూ అడిగింది కనకం. ఏం పని లేదులేండి, అయినా మేడం అని అవసరం లేదులేండి, సిరి అని పిలవండి చాలు. మేడం అని వద్దంటున్నారు, మా సార్ భార్యని పేరు పెట్టి పిలవలేను, అందుకే సిరమ్మ అని ఫిక్స్ అయిపోతాలేండి. అయితే నేను కూడా మిమ్మల్ని పిన్ని అని పిలుస్తానులేండి. నీ ఇష్టమమ్మా. సిరమ్మ, నువ్వేమనుకోకపోతే నేను కొంచెం ఎక్కువ మాట్లాడతాను, నువ్వేమీ అనుకో కదా. అప్పుడప్పుడు నా మాటలకు తట్టుకోలేక నా గుండు మొగుడు నైట్ డ్యూటీలకు కూడా వెళ్ళిపోతాడు అని అంటూ చెప్పింది నా కనకం. కనకం చెప్పిన తీరుకి సిరి కూడా గట్టిగా నవ్వేసింది. సిరమ్మ, నువ్వు మాత్రలు అంట వేసుకో, సార్ ఇందాకే చెప్పారు కదా. అవును పిన్ని, రూమ్లో ఉన్నాయి వేసుకుంటానంటూ వెళ్ళి మెడిసిన్స్ వేసుకుని వచ్చింది. సిరమ్మ, ఒకటి అడగనా? అడగండి పిన్ని. సార్ ఈ రోజు అంతేనా? ఇంతేనా అంటే అంటే కనీసం డ్యూటీకి వెళ్ళే ముందు వెళ్ళొస్తా అని కూడా, కానీ కుదిరితే ఒక ముద్దో హగ్గో ఇచ్చేసి వెళ్తే మళ్ళీ రాత్రి వాళ్ళు వచ్చే వరకు మనం సంతోషంగా ఎదురు చూస్తాం కదా. సిరి ఏం బదులు చెప్పకుండా నవ్వి ఊరుకుంది. నిజమేగా సిరమ్మ, నా మొగుడైతే పెళ్ళైన కొత్తలో చేసేవాడే కాదు. కూతురు పెళ్ళయ్యాక వయసొచ్చినా కూడా అంతే ఉన్నాడు. అందుకే మా అవ్వ చెప్తూ ఉండేది పోలీసోడిని పెళ్లి చేసుకోకూడదు అని అంటూ తన ఫ్లోలో తను మునిగిపోయింది కనకం. మీ కూతురికి పెళ్ళయిందా పిన్ని? అవును సిరమ్మ, ఆ పిల్లను పోలీసుకిద్దామంటే నేనే వద్దని మామూలు ఉద్యోగికిచ్చి పెళ్లి చేశాను. ఇప్పుడు ఒక బిడ్డ కూడా అని అంది కనకం. హా, అంతేం కాదులే పిన్ని, పోలీసులను నమ్మే కదా పిన్ని అందరూ కూడా నిర్భయంగా ఉండేది. వాళ్ళు కూడా పెళ్ళాం పిల్లలు అంటూ తిరుగుతూ ఉంటే ఇక సమాజం ఏమైపోతుంది పిన్ని? ఎటువైపు నుండి ఎవరు వచ్చి ప్రజలకు ఏ ఆపద కలిగిస్తారు అని అనుక్షణం భయపడుతూ ఎల్లప్పుడూ కూడా రక్షగా ఉండేవాడినే కదా రక్షక భటులు అని అంటాము. పాపం వాళ్ళకి మాత్రం ఉండదా వాళ్ళ భార్యా పిల్లలతో హాయిగా ఉండాలని, భార్యలు చూసుకోవాలని, పిల్లలతో ఆడుకోవాలని? ప్రతి ఒక్క ప్రొఫెషన్కి ఏదో ఒక రోజు సెలవు ఉంటుంది. కానీ ఒక్క పోలీసులకు మాత్రమే పండగ, పబ్బం, ఫంక్షన్ అంటూ ఏమీ లేకుండా నిరంతరం దేశం కోసం పనిచేస్తారు. ఒక్కోసారి ప్రాణాలు కూడా లెక్క చేయరు అంటూ కనకంకి గొప్పగా చెప్పింది. కానీ సిరి మాత్రం తన మనసుకు తను సర్ది చెప్పుకోలేకపోతోంది. ఎంతైనా తను కూడా సగటు భార్యనే కదా. ఎంత గొప్పగా చెప్పినా కూడా తనకి తన భర్తతో సంతోషంగా సమయం గడపాలని ఉంటుంది కదా. వెంటనే రూమ్లోకి వెళ్ళిపోయి బెడ్ మీద పడిపోయింది. తనకు తెలియకుండానే కళ్ళల్లో నీరు కారిపోయాయి. టాబ్లెట్స్ ప్రభావం వల్ల అలాగే నిద్రపోయింది కనకం. సిరమ్మ సిరమ్మ అంటూ తలుపు కొట్టింది. సిరికి మెలకు వచ్చి టైం చూస్తే ఒకటిన్నర అయ్యింది. అయ్యో, ఇంతసేపు పడుకుండిపోయానా, పాపం పిన్ని ఒకటే ఉంటుందనుకుని పైకి లేచి ముఖం కడుక్కుని వెళ్ళి తలుపు తీసింది. సారీ పిన్ని, నిద్ర పట్టేసింది, వంట కూడా చేయలేదు కదా, పద అరగంటలో చేసేస్తా. అయ్యో సిరమ్మ, సారీ ఎందుకు, వంట కూడా నేను చేసేస్తా, లేట్ అవుతుంది కదా, మళ్ళీ నువ్వు మాత్రలు వేసుకోవాలి కదా అని లేపాను. అయ్యో, వంట కూడా నువ్వే చేసావా, నిన్ను ఇబ్బంది పెట్టాను, సారీ పిన్ని. ఊరుకో సిరమ్మ, నా కూతురికి బాగోలేకపోతే నేను చేసి పెట్టనా? ఏ నువ్వు కూడా నా కూతురు లాంటిదానివే కదమ్మా, పద పద ఇప్పటికే లేట్ అయింది, భోజనం చేద్దువు గాని రా సిరమ్మ. కనకం మాట్లాడిన మాటలకు సిరికి వాళ్ళ అమ్మ గుర్తొచ్చింది. కొంచెం డల్ అయ్యింది. ఇద్దరు వెళ్ళి భోజనం చేసేసి కాసేపు కబుర్లు చెప్పుకొని ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంటే గులాబీ మొక్కల్ని నాటారు. సాయంత్రం కాఫీ తాగి సిరి ఫ్రెష్ అయి వచ్చి పూజ చేసుకొని కనకాన్ని కూర్చోబెట్టి డిన్నర్ ప్రిపేర్ చేసింది. ఎనిమిది గంటలకి అంతా ఇద్దరు తినేసి కిచెన్ సర్దేసి సోఫాలో కూర్చున్నారు. సిరమ్మ, నేను ఇక్కడే సోఫాలో పడుకుంటాను, నువ్వు రూమ్లోకి వెళ్ళమ్మా. పిన్ని ఒక మాట అడుగమ్మా, నాకు ఈ టైంలో ఆరు బయట వెన్నెల్లో పడుకోవటం చాలా ఇష్టం. ఆయన ఉంటే రూమ్లోనే పడుకుంటాం, ఒకవేళ డ్యూటీకి వెళ్ళినా కూడా ఒక్కదాన్నే ఎందుకు అని అప్పుడు కూడా రూమ్లోనే పడుకుండిపోతా. ఈరోజు ఎలాగో నువ్వు తోడున్నావు కదా, అందుకే వెన్నెల్లో పడుకోవాలనిపిస్తోంది పిన్ని అంటూ కొంచెం గారాబంగా అడిగింది సిరి. అంతగా అడగాల సిరమ్మ, పద అలాగే వెళ్దామని పైకి లేచింది కనకం. సిరి ఆనందంగా వెళ్ళి పైన రెండు మంచాలు పరుపులు వేసింది. కిందకు వచ్చి ఫ్రిడ్జ్లో నుంచి ఒక్క బాటిల్ వాటర్ తీసుకొని మెయిన్ డోర్ని లాక్ చేసి మిద్దె మీదకి వెళ్ళింది. కనకం కూడా సిరి వెనకాలే వెళ్ళింది.
ఒక మంచంలో సిరి పడుకుంటే ఇంకో మంచంలో కనకం పడుకుంది. వెన్నెల రాత్రిలో కొంచెం వెలుగు, కొంచెం చీకటి, చల్లగాలి, కనిపిస్తున్న చందమామ మనసుకు ఆహ్లాదంగా అనిపించింది సిరికి. కనకంతో తను చిన్నప్పుడు వెన్నెలలో గడిపిన క్షణాలన్నీ పంచుకుంది. ఇంట్లో మల్లె పందిరి ఉండటం, పందిరి పక్కనే సిరి వాళ్ళ నాన్నమ్మ మంచం వేసుకుని పడుకోవడం అన్నీ కనకంతో షేర్ చేసుకుంది. అవును సిరమ్మ, నువ్వు అర్జున్ సార్ని ఎలా కలిశావు పిన్ని అని అంటూ నవ్వింది. అర్థమైంది, నీకు చెప్పాలనిపించినప్పుడే ఒక అందమైన నవ్వు సమాధానంగా ఇస్తావు అంతే కదా. అర్జున్ సార్ కూడా నవ్వు చూసి నిన్ను ఇష్టపడి ఉంటారు కదా. మళ్ళీ ఒక నవ్వు నవ్వింది సిరి. నీకు సిరి అని పెట్టారు కానీ వెన్నెల అని పెట్టుంటే ఇంకా బాగుండేది. సిరి కూడా బాగుందనుకో, నీ నవ్వు వెండి వెన్నెల్లాగుంది సిరమ్మ అని అంటుంది. నా పేరు వెన్నెలనే పిన్ని. మరి సిరి ఆ పేరు ఆయనకిష్టం కనిపించవు కానీ నీకు అర్జున్ సార్ అంటే చాలా ప్రేమ కదమ్మా. మళ్ళీ ఒక నవ్వు. చాలాసేపు అలా కబుర్లు చెప్పుకొని కనకం నిద్రపోయింది. సిరి ఒక చేతిని తల మీద పెట్టుకొని ఆ నిండు చందమామనే చూస్తూ అలాగే ఉంది. నా అర్జున్ కూడా నీ అంత అందంగా ఉంటాడు తెలుసా. నీలో అన్నా చిన్న మచ్చుందేమో కానీ నా అర్జున్లో మాత్రం ఏ మచ్చ లేదు. నా భర్త మచ్చలేని చంద్రుడు అని అనుకుంది. నిద్ర కళ్ళు మూసుకుపోతూ ఉంటే మనసు మాత్రం ఈ చల్లదనానికి ఆ వెండి వెన్నెల్ని ఆస్వాదించమని చెప్తోంది. కథ కొనసాగుతుంది. మరి సిరి అర్జున్ నుంచి ఏం కోరుకుంటుందో, అర్జున్ విషయంలో తను ఎందుకు అలా డిప్రెషన్గా ఫీల్ అవుతుందో అర్జున్ తెలుసుకుంటాడా, లేదా సిరి అర్జున్ మనసును అర్థం చేసుకొని నడుచుకుంటుందా? అసలు సిరి బాధ ఏంటో అర్జున్ తెలుసుకొని అది తీరుస్తాడా లేదా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.